గ్లోబస్ ప్రచారం. అందుకే ఫేక్ జగన్ అని ముందుగా పేరు పెట్టారు. జియో చూపించండి, ఎక్కడ ఆరోగ్యశ్రీ చేస్తున్నాం, షోమి జియో. అది కూడా చేయకూడదు. మేము కావాలని ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు, అది వాళ్ళ అలవాటు. ప్రజల దగ్గరికి వెళ్తే వస్తుంది.
సింగిల్ విండో అని చెప్పారు కదా.
మనకి ఒక క్లాస్ ఒకటి వచ్చారనే దానిపైన కూడా వర్కౌట్ చేస్తున్నారు. చెప్పు కూర్చోండి. మన మున్సిపల్ స్కూల్లో కూడా విద్యార్థులు ఎక్కువ మంది తక్కువ ఉన్నారని కూడా నాకు అందరూ వచ్చారు. ఇప్పుడు వర్క్ అడ్జస్ట్మెంట్లో అది కూడా సెట్ చేస్తాం. ఇంకా హాస్టల్స్ దగ్గరికి ఇంకా వస్తాం. ప్రభుత్వ అధికారులు కూడా సింగిల్ విండో పెట్టారు, ఒకటి చేస్తే చాలు మీకు. ఆ విధానం నేను ఆల్రెడీ డీజీ గారితో కూడా డిస్కస్ చేశాను. అదేవిధంగా చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారు ఆఫీస్తో కూడా చర్చించాను. సింగిల్ విండో పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను. అది కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం. పొరపాటు సిస్టమేటిక్గా చేయాలి. ఇప్పుడు గత ప్రభుత్వంలో పనిచేశారు కనుక ఓవర్ నైట్ మేము అందరినీ మార్చేస్తాం. ఎవరు మేము ఉన్నాం. విద్యాశాఖ గారు ఎడ్యుకేషన్ సెక్రటరీ కొత్త, స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ కొత్త, కమిషనర్ కొత్త, ఆయన board of intermediate education madam గారు, అందరు కొత్త లేక ఏంటంటే సిస్టమ్ మళ్ళీ ఒక దారిలో పెట్టిన టైం పడుతుంది. గతంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు ప్రభుత్వాలు, ఎందుకు తీసుకున్నారు, కాంటెక్స్ట్ ఏంటి, దాన్ని ఎట్లా చేయాలి చెప్పేవాళ్ళుగా కంటిన్యూటీ మెయింటైన్ చేసే వాళ్ళు కావాలి కదా. అది లేకుండా సింపుల్గా అందరిని పీకేస్తే ప్రభుత్వం నడవాలి కదండి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో ప్రక్షాళన చేస్తున్నాం, ఫేజ్ వారీగా వీల్ గో. కమిషనర్ చాలా వరకు అయిపోయింది, కలెక్టర్ సస్పెండ్ అయిపోయింది, డిఎస్పీ దాదాపు 80% అయిపోయింది, సీనియర్ ఎస్ఐ మొత్తం ప్రక్షాళన చేసుకుని ప్రభుత్వ పాఠశాలలో అందించే బాధ్యత ఒక విద్యాశాఖ మంత్రిగా నేను తీసుకుంటా. నేను మా అధికారులు ఒకటి చెప్పిన, ఆంధ్ర రాష్ట్రంలో చేయాలనేది మనం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆటోమేటిక్గా మనం ఇంప్రూవ్ చేస్తే ప్రాబ్లం
ఎయిడెడ్ స్కూల్స్ మీద సార్, ఎయిడెడ్ స్కూల్స్ మీద గత ప్రభుత్వం ఉక్కుపాదం.
కావాల్సిన ఇష్యూ నేను సెటిల్ చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఆల్రెడీ కొంతమంది ఎయిడెడ్లో ఉన్నారు, కొంతమంది నాన్ ఎయిడెడ్ ఉన్నారు, అంతా గందరగోళం అయింది. ఇప్పుడు ఇదంతా లీగల్ లిటిగేషన్లోకి వెళ్ళిపోయింది. సో మంత్రిగా నేను నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఇది మొత్తం లీగల్ లిటిగేషన్లోకి వెళ్ళింది. నేను కొంచెం కూల్గా బయటికి తీసుకురావాల్సిన బాధ్యత నాకు ఉంది. నేనే పోరాడే కదా అప్పుడు అనంతపూర్కి వెళ్ళి ఎయిడెడ్ వ్యవస్థని మీరు ఇట్లా చేస్తాం కరెక్ట్ కాదు పోరాడిన వ్యక్తి నేనే కదా, నాకు ఐడియా ఉంది. అన్ని స్పెషాలిటీస్ ఓపెన్ చేయాలంటే నీళ్ళు లేకపోతే మెట్ట చేస్తున్నాం, చేయలేము కదా అంటే ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసాం. నీరు అందిస్తున్నాం. తప్పనిసరిగా అందరు గర్వపడే విధంగా గేమ్స్ని అభివృద్ధి చేసుకోవాల్సిన ప్రభుత్వం ఆల్
జరగలేదు స్టూడెంట్స్
అంటే ఎక్కువ టైం
స్పెషాలిటీస్ కూడా
అడిగారా?
తీసుకుంటుంది, ఎక్కువ టైం తీసుకుంటుంది ట్రీట్మెంట్.
తెలుసు. నాకు కొంచెం వివరాలు ఇవ్వండి, నేను వాటర్ ట్యాంకర్లు పెట్టి నీళ్ళు తోలిస్తాను, అన్న బాధ్యత పర్సనల్ ఇస్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
మంగళగిరిలో రోడ్ల
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని వాళ్ళకి ఏం చెప్పారంటే మొత్తం ట్రాఫిక్ మానిటరింగ్ చేయమని చెప్పారు. అంటే ఎక్కడ వెహికల్ మూవ్మెంట్ ఎలా ఉంది, ఎక్కడ బాటిల్ నెక్స్ ఏర్పడినాయి, ఎక్కడ మనం ఏం చేస్తే బాగుంటుంది. సో ట్రాఫిక్ మూవ్మెంట్ కొంచెం సాఫీగా జరగాలి మంగళగిరిలో అనేది వాళ్ళకి లక్ష్యంగా పెట్టారు. దానికి కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళు కూర్చుంటున్నారు. కూర్చుని అది ఎట్లా టేకప్ చేయాలో will take
సమీక్ష ఏమైనా చేయబోతున్నారు సార్?
అభివృద్ధి స్టార్ట్ అయింది.
అలానే మనం రక్షణ చర్యలు కూడా తీసుకోవాలి.
ఏదైనా ఏ రక్షణ చర్యలు?
రక్షణ చర్యలు ట్రాఫిక్ కానీ ఆపండి.
పోలీసింగ్ విజిబుల్గా ఉండాలి, పోలీసింగ్ విజిబుల్గా ఉండాలి, పోలీస్ ఇన్విజిబుల్గా ఉండాలి. దానికి నేను కూడా ఏంటంటే మొత్తం మ్యాపింగ్ చేసి కెమెరాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలి. ఇక్కడ మంగళగిరిలో ఉన్న పోలీసులు అందరూ కూడా బాడీ ఓన్ కెమెరాలు పెట్టుకోవాలి. కొంచెం విధి విధానం కొంచెం వర్కౌట్ చేస్తాం, మొబిలిటీ తీసుకురావాలి. ప్లస్ ఇది రాజధాని ప్రాంతం గల ఎకనామిక్ యాక్టివిటీ విపరీతంగా మన ప్రాంతంలో పెరిగే పరిస్థితి, ట్రాఫిక్ కూడా విపరీతంగా ఉంది. సో ట్రాఫిక్ పోలీసులు కూడా ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలి. మళ్ళీ విఐపి మూవ్మెంట్ ఉండే గల పోలీసు అధికారులంతా బందోబస్తు వెళ్ళకుండా రెండు విడగొట్టండి. నాకని నేను ఆల్రెడీ ఐజీ గారు, డీజీ గారితో కూడా మాట చేశాను.